newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం, ఏప్రిల్ 5. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో శనివారం ఉదయం భారతదేశ మాజీ ఉప ప్రధాని, సమతావాది డాక్టర్. బాబు జగ్జీవన్ రామ్ 118 వజయంతి వేడుకలు అరసవిల్లి మిల్లు జంక్షన్ కూడలిలో ఘనంగా జరిగాయి. కార్యక్రమంలో ముందుగా జంక్షన్ కూడలిలో కాస్య విగ్రహాన్ని కేంద్ర పౌర విమానయాన శాఖామాత్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, శ్రీకాకుళం శాసన సభ్యులు గొండు శంకర్ కలిసి ఆవిష్కరించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది ప్రారంభం మాత్రమే. ఇది ఎంత చక్కగా మనం ఆ పరికరాలను వినియోగించుకుంటే అంత విజయవంతంగా ఈ ప్రోగ్రాం కూడా ముందుకు నడుస్తుంది. కాబట్టి ఇప్పుడు ఎంత శ్రద్ధ వహిస్తున్నామో రేపు భవిష్యత్తులో కూడా ప్రతి స్టూడెంట్ ఎవరికైతే ఈ పరికరాలు అందుతున్నాయో వాళ్ళను కూడా మానిటర్ చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. అది కూడా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ చక్కగా చేస్తారని వేదిక ద్వారా వాళ్ళకి తెలియజేసుకుంటూ అందరూ కూడా ఈ కార్యక్రమానికి సహకరించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ సెలవు తీసుకుంటున్నాను.